Hello my dear students, welcome to VA Focus Academy. This is Sanmukh. So ఈరోజు మనం టోటల్గా ఈరోజు జరిగిన RRB group D shift 1, shift 2, shift 3 ఈ 3 షిఫ్ట్స్ పైన నేను ఓవరాల్గా ఒక రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. ఈ రివ్యూలో ఏముంటుందంటే సబ్జెక్ట్ వైజ్ ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఏ టాపిక్ ఎక్కువ వెయిటేజ్ ఉన్నదని డిస్కస్ చేద్దాం. అంతేపాటు గుడ్ అటెంప్ట్స్ అంటే సేఫ్ అటెంప్ట్స్ ఎన్ని అనేది కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? రెడీ, స్టార్ట్. చూడండి, మామూలుగా మ్యాథమెటిక్స్లో చూసుకుంటే ఈరోజు ఓవరాల్గా 3 షిఫ్ట్స్ బేస్ చేసి చూసుకుంటే రేషియో నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి. 2 క్వశ్చన్స్ యావరేజ్గా వస్తున్నాయి. 2 క్వశ్చన్స్, ఓకేనా? 2 క్వశ్చన్స్ యావరేజ్గా వస్తున్నాయి. పార్ట్నర్షిప్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే మనము ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 షిఫ్ట్ నుంచి పార్ట్నర్షిప్ నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. టైమ్ అండ్ వర్క్ నుంచి యావరేజ్గా ఒకటి వస్తుంది. అలాగే పైప్ అండ్ పైప్స్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. అలాగే simple interest and compound interest మీద నుంచి కూడా 2 నుంచి 3 క్వశ్చన్స్ మనం చూస్తున్నాం. అంతేపాటు సింప్లిఫికేషన్ చూస్తే 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ ట్రైన్స్ అంటే స్పీడ్ ఉంటుంది, టైం స్పీడ్ డిస్టెన్స్ ఉంది కదా, అందులో ట్రైన్స్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. మెన్సరేషన్ నుంచి 2 క్వశ్చన్స్ కామన్గా వస్తున్నాయి. అలాగే నెంబర్ సిస్టమ్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఎల్సిఎం అండ్ హెచ్ఎఫ్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. అలానే చూసుకుంటే ప్రాఫిట్ లాస్ అండ్ డిస్కౌంట్ నుంచి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే ఎక్కువ వెయిటేజ్ ఉంది ప్రాఫిట్ లాస్ అండ్ డిస్కౌంట్. అంతేపాటు చూసుకుంటే మీన్, మీడియన్, మోడ్ అంటే స్టాటిస్టిక్స్ నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి 1, 2. సో ఇవి ఓవరాల్గా టాపిక్స్ మ్యాథ్ నుంచి కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు నెక్స్ట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎవరికి ఉన్నాయో వాళ్ళు ఈ టాపిక్స్ బేస్ చేసి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకైతే మంచి స్కోర్ వస్తుంది. ఓకేనా? సో ఇది ఓవరాల్గా మ్యాథ్స్ నుంచి. ఇప్పుడు మనం రీజనింగ్ చూద్దాం. రీజనింగ్ చూడండి, చూసుకుంటే డైరెక్షన్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి ఓవరాల్గా చూసుకుంటే. కోడింగ్ నుంచి డీకోడింగ్, కోడింగ్ డీకోడింగ్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. అలానే ఎనలాజీ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. అలాగే నెంబర్ సిరీస్, ఆల్ఫాబెట్ సిరీస్ కలుపుకొని 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. అలాగే ఆల్ఫాబెట్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. క్లాసిఫికేషన్ నుంచి 1 to 2 questions వస్తున్నాయి. వెన్ డయాగ్రామ్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. సిలోజం నుంచి 1 to 2 questions వస్తున్నాయి. ఆర్డర్ అండ్ ర్యాంకింగ్ నుంచి 0 are 1 question వస్తుంది. ఓకే, అలాగే సిట్టింగ్ అరేంజ్మెంట్ మేజర్ అంటే మేజర్ టాపిక్ ఏదైనా ఉంది అంటే 6 నుంచి 8 క్వశ్చన్స్, అది చెప్పుకోవాలంటే 10 క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి పజిల్ అండ్ సిట్టింగ్ అరేంజ్మెంట్. కాబట్టి దీనికి చాలా వెయిటేజ్ ఉంది, చూసుకోండి. అలాగే మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి 3-4 క్వశ్చన్స్ వస్తున్నాయి. లాజికల్ రీజనింగ్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకేనా? ఓవరాల్గా ఇది రీజనింగ్. సో మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే పజల్స్, puzzles and sitting arrangement. ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. ఎక్కడి నుంచే మీకు 10 క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? ఈ కోడింగ్ డీకోడింగ్ ఒకటి ఇంపార్టెంట్ టాపిక్, డైరెక్షన్స్ ఒకటి ఖచ్చితంగా మీరు చూడాలి. అంతపాటు చూసుకుంటే మీకు ఏం ఇంపార్టెంట్ అంటే సిరీస్ చూడండి, ఆల్ఫాబెట్ సిరీస్, నెంబర్ సిరీస్ ఇక్కడ నుంచి కూడా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి అది కూడా మీరు కవర్ చేయాలి. ఓకేనా? ఇది ఓవరాల్గా రీజనింగ్ నుంచి. నెక్స్ట్ టాపిక్ చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్ ఏంటి? సైన్స్ నుంచి చూసుకుంటే, ఫిజిక్స్ నుంచి చూసుకుంటే న్యూమరికల్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయంట. థియరీ బేస్డ్ కొంచెం టఫే ఫిజిక్స్ నుంచి, బట్ అవి theory based numerical based questions వస్తున్నాయి. అలాగే కెమిస్ట్రీ నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి, అది కూడా థియరీ బేస్డ్ అంట. అలాగే బయోలో చూసుకుంటే human body, vitamins, basic bio concept questions వస్తున్నాయంట. Okay, science నుంచి కొంచెం మోడరేట్ టు టఫ్ అని చెప్పుకోవచ్చు క్వశ్చన్స్, అలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ చేద్దాం చూడండి. జనరల్ అవేర్నెస్ చూసుకుంటే మేజర్ అంటే 70% జనరల్ అవేర్నెస్ నుంచి ఎక్కడి నుంచి వస్తుంది? కరెంట్ అఫైర్స్ నుంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి? కరెంట్ అఫైర్స్ నుంచి మేజర్ క్వశ్చన్స్ వస్తున్నాయి. 10 నుంచి 12 క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ నుంచే వస్తున్నాయి కాబట్టి వెయిటేజ్ ఎక్కువ ఉంది. 70 to 80% current affairs వస్తున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? అలా చూసుకుంటే స్టాటిక్ జీకే నుంచి 6 నుంచి 7 క్వశ్చన్స్ వస్తున్నాయి. అదర్ అంటే వేరే ఇంకేమైనా ఉంటే అవి 4 నుంచి 5 క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇది ఓవరాల్గా జనరల్ అవేర్నెస్ ఈ 3 షిఫ్ట్లు బేస్ చేసి ఇలా వస్తున్నాయి. ఓకే ఓకే ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం కాబట్టి ఇప్పుడు గుడ్ అటెంప్ట్స్ చూసుకుందాం. గుడ్ అటెంప్ట్స్ ఎన్ని అయితే better. Okay, good attempts ఎన్ని అవ్వచ్చు చూడండి. సైన్స్ చూసుకుంటే సైన్స్ లెవెల్ చూసుకుంటే మోడరేట్ టు డిఫికల్ట్ అని చెప్పుకోవచ్చు, డిఫికల్ట్ అని చెప్పుకోవచ్చు, మోడరేట్ డిఫికల్ట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి యావరేజ్గా 18 to sorry 18 కాదు 8, ఓన్లీ 8. ఓకే, 8 to 10 questions కానీ మనం కరెక్ట్గా చేస్తే సరిపోతుంది. ఏంటి సైన్స్ నుంచి. అలానే జీకే ఆర్ జనరల్ అవేర్నెస్ చూసుకుంటే ఇది కూడా మోడరేట్ అని చెప్పుకోవచ్చు, మోడరేట్. ఓకే, సో ఇక్కడ గుడ్ అటెంప్ట్స్ ఏంటంటే ఇక్కడ నుంచి 10 నుంచి 11 వరకు చేయొచ్చు గుడ్ అటెంప్ట్స్. అలాగే ఇప్పుడు రీజనింగ్ చూసుకుంటే రీజనింగ్ రీజనింగ్ చూసుకుంటే ఇది easy, easy to moderate, easy to moderate అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇక్కడ గుడ్ అటెంప్ట్ చూసుకుంటే 18 to 20 వరకు చేయొచ్చు. 18 to 20 వరకు ఈజీగా చేయొచ్చు. అలాగే మ్యాథమెటిక్స్ చూసుకుంటే mathematics easy, easy to moderate, easy to moderate అని చెప్పుకోవచ్చు. దీనికి 16 to 18 questions చేయొచ్చు. 16 to 18 questions చేయొచ్చు. ఇప్పుడు చూడండి మరి గుడ్ అటెంప్ట్స్ ఇలా చూసుకుంటే ఎన్ని అవుతుంది ఇది? 8 8 16 24 24, ఇది ఎంత ఉంది? 3 54 54. హైయెస్ట్ చూసుకుంటే ఎంత వస్తుంది? 9 చూసుకుంటే 5. Okay, 54 to 59 good attempts అని అనుకోవచ్చు. ఓకేనా? 54 to 59 is the good attempts. ఇలా చేసిన వాళ్ళు కొంచెం సేఫ్లోనే ఉంటారు. బట్ ఇది నా అజంప్షన్ మాత్రమే, మేబీ ఒక 2-3 మార్క్స్ వేరే అవ్వచ్చు. అంటే నేను నా సైడ్ నుంచి చూసుకుంటే 59 is the good attempts. నా సైడ్ నుంచి చూసుకుంటే 59 is the good attempts. Okay, so next exams ఎవరికైతే నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయో రానున్న టైంలో అందరూ ఈ టాపిక్స్ అన్నీ చూసుకొని ప్రాక్టీస్ చేసి మీరు వెళ్ళాలి. ఓకేనా? మీకు మంచి స్కోర్ కావాలంటే ఖచ్చితంగా ఈ టాపిక్స్ అన్ని మీరు ప్రాక్టీస్ చేసి వెళ్ళాలి. ఓకే, వెళ్ళాలి. సో నేను రేపు మార్నింగ్ మెమొరీ బేస్డ్ టెస్ట్ ఈరోజు 3 షిఫ్ట్స్ మీద బేస్ చేసి ఒక టెస్ట్ అయితే క్రియేట్ చేస్తున్నాను. అందులో రీజనింగ్ ఉంటుంది అండ్ మ్యాథమెటిక్స్, ఈ రెండు పైన నేను మెమొరీ బేస్డ్ టెస్ట్ అయితే రేపు వీడియో చేస్తాను. ఖచ్చితంగా అది చూడండి, చూసి అది కూడా సక్సెస్ఫుల్ చేయండి. ఓకేనా? Thank you students, all the best for next upcoming exams. ఓకేనా? Bye bye.